Bigg Boss Telugu season 9లో X factor ఉన్న కంటెస్టెంట్ ఎవరు అంటే చెప్పే ఏకైక పేరు ఇమాన్యుయల్. ఇమాన్యుయల్ ఎక్కడ చూసినా ఈ సీజన్లో ఒక ప్రభంజనం అని చెప్పవచ్చు. టాస్కుల్లో కానీ మాటల్లో కానీ ఇమాన్యుయల్ తనకు మించి కష్టపడుతూ అందరినీ ఎంటర్టైన్ చేస్తూ టాస్కుల్లో కుమ్మి పడేస్తున్నాడు. శనివారం రోజు బిగ్ బాస్ స్టేజ్ మీదకి వచ్చిన హోస్ట్ నాగార్జున హౌస్లో ఉన్న ఇమాన్యుయల్తో మాట్లాడుతూ ప్రశంసల వర్షం కురిపించాడు. ముఖ్యంగా ఈ వారం నువ్వు ఆడిన ఆట ఉంది ఇమాన్యుయల్, సూపర్బ్. ముఖ్యంగా భరణిని సేవ్ చేయలేదని, భరణి మనసులో ఏదో పెట్టుకున్నాడు అని దాన్ని నువ్వు తొలగించాలని గేమ్స్ ఆడావు చూడు, అది నిజంగా గ్రేట్. నువ్వు దాదాపుగా భరణి ఇంట్లో ఉండడానికి 80% కష్టపడి టాస్కుల్లో గెలిచి భరణిని ఇంట్లో పర్మనెంట్ హౌస్మేట్గా నిలబెట్టావు అని చెప్పగానే హౌస్మేట్స్ అందరూ క్లాప్స్ కొట్టారు. ఇమాన్యుయల్, ఒక టాస్క్ క్యాన్సిల్ అయింది కదా, ఆ టాస్క్లో నువ్వు పర్ఫార్మెన్స్ చేసావు చూడు, నీ బాడీకి నువ్వు ఉన్న విధానానికి నువ్వు చేసే పర్ఫార్మెన్స్కి అసలు ఎక్కడా పొంతన కూడా లేదయ్యా, ఏమన్నా ఆడుతున్నావు అంటూ ఇమాన్యుయల్ని మెచ్చుకున్నారు. అయితే చివరిగా కెప్టెన్సీ సమయంలో ఇంతకు ముందు కెప్టెన్ అయిన వారిని కాకుండా కెప్టెన్ కాని వారిలో నుంచి కొందరిని సెలెక్ట్ చేయాలని భరణి అనగానే ఏమాత్రం ఆర్గ్యూ లేకుండా నువ్వు ఒప్పుకున్నావు, అది నాకు నచ్చలేదు ఇమాన్యుయల్. ఇక్కడ ఏదైనా కూడా మాట్లాడి సాధించుకోవాలి, ఇక్కడ ఏది ఊరికే రాదు, ఇది చదరంగం కాదు రణరంగం, గుర్తుపెట్టుకో ఇమాన్యుయల్ అంటూ గట్టిగా చెప్పారు. ఇక ఈ వారం ఇమాన్యుయల్ పర్ఫార్మెన్స్కి నాగార్జున ఫిదా అయ్యారనే చెప్పవచ్చు. మరి ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.